ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో మేషరాశి వారి 11, 12, 13 ఈ తేదీలలో రాశి ఫలితాలు. మొత్తంగా ఈ 3 రోజులు మీ శక్తి, ఆత్మవిశ్వాసం, ముందుకు సాగే ధైర్యం, నిర్ణయాల పట్ల ఉన్న స్పష్టత ఒక్కో దశలో ఒక్కో రంగంలో మీకు కొత్తదనం తీసుకొస్తూ కొన్ని సవాళ్లు వచ్చినా వాటిని జయించే శక్తి మీలోనే ఉన్నట్టు అనిపించేలా మారుస్తాయి. 11వ తేదీ ఉదయం మొదలుకని మధ్యాహ్నం వరకు పని సంబంధమైన అంశాల్లో మీరు చేసిన కష్టానికి ఫలితాలు రావడం మొదలవుతుంది. మీరు ముందుగా ఆలోచించిన ప్రణాళికలలో కొన్ని సజావుగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుంచి మెచ్చుకోలు రాగల అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఆర్థిక లాభాలు రావడం మొదలవుతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో చిన్న విషయాలపై చర్చలు జరుగుతాయి, కానీ అవి పెద్దవిగా మారవు. ఆరోగ్యపరంగా చిన్న అలసట, తలనొప్పి వంటి సమస్యలు తలెత్తినా అవి సాయంత్రానికి తగ్గుముఖం పడతాయి. 12వ తేదీ మీరు పూర్తిగా దూకుడు స్వభావంతో పనులు చేపట్టే రోజు. మీకు అడ్డుగా ఉన్న కొన్ని పరిస్థితులు ఈ రోజు తొలగిపోతాయి. ఇంటి విషయాలలో శాంతి పెరుగుతుంది. ఒక పాత సమస్యకు పరిష్కారం కనిపిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజు ప్రత్యేకంగా మంచిదై భాగస్వామి నుంచి మంచి స్పందన పొందే అవకాశం ఉంది. ఆర్థిక విషయాలలో అనుకోని ప్రయోజనం, ఎవరో ఇచ్చిన సహాయం లేదా పెండింగ్లో ఉన్న డబ్బు రావడం జరగవచ్చు. కొత్త పని ప్రారంభించాలనుకునే వారికి మంచి సూచనలు కనిపిస్తాయి. అయితే ఈరోజు కోపం కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి మాటలు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. అలాగే ప్రయాణాలు ఉంటే కొద్దిగా శ్రమ పెరిగే అవకాశం ఉంది. 13వ తేదీ మీకు అత్యంత శుభప్రద దినంగా నిలుస్తుంది. ఈరోజు గ్రహబలాలు మీ రాశికి అనుకూలంగా స్పందించి మీ ఆలోచనలకు, పనులకు మంచి దిశ చూపుతాయి. ముఖ్యంగా ఆర్థిక లాభాలు, కొనుగోలు విక్రయాలు, భూమి సంబంధ విషయాలు, ఒప్పందాలు వంటి అంశాలకు ఈరోజు ఉత్తమంగా ఉంటుంది. ఉద్యోగంలో ఎదుగుదల అవకాశాలు కనిపిస్తాయి. మీ ప్రతిభను గుర్తించేవారు పెరుగుతారు. విద్యార్థులకు చదువు పట్ల కొత్త ఆసక్తి, మంచి కేంద్రీకరణ లభిస్తుంది. కుటుంబంలో ఆనందం, శుభవార్తలు, పెద్దల ఆశీర్వాదం లభిస్తాయి. ఆరోగ్యపరంగా శక్తి పెరిగి మానసికంగా ఉత్సాహం ఏర్పడుతుంది. ప్రేమ జీవితం మరింత బలపడుతుంది. మీ భాగస్వామితో ఉన్న అనుబంధం మరింత లోతుగా మారుతుంది. మొత్తం మీద ఈ 3 రోజులు మేషరాశి వారికి శుభం, ఆత్మవిశ్వాసం, పురోగతి, ఆర్థిక స్థిరత్వం, మంచి ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, ప్రేమలో బలం, పనిలో మెరుగుదల, ధైర్యం, నిర్ణయాల్లో సాఫల్యం ఇచ్చే స్వర్ణయుగంలా అనిపించే రోజులవుతాయి.
ఈ తేదీలలో రాశి ఫలితాలు మరింత విస్తరించి చెప్పాలంటే ఈ 3 రోజుల్లో మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ ఒక ప్రత్యేకమైన శక్తి, నడక, ఆత్మస్థైర్యం, ముందుకు దూసుకెళ్లే సంకల్పం పెరిగి మీరు భావించే ప్రతిదానికి కొత్త వెలుగు చేకూరుతుంది. 11వ తేదీ ప్రారంభం నుంచే మీ మనసులో ఉన్న అనిశ్చితులు తగ్గి చెయ్యాలనుకున్న పనులకు సరైన దారి కనిపిస్తుంది. ఉన్నతాధికారులు మీ కృషిని గుర్తించడం వల్ల మీలో ప్రేరణ పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీలోని నాయకత్వ గుణం బయటపడుతుంది. ఆఫీసులో మీ సలహాలు అందరికీ ఉపయోగపడతాయి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలను పరిశీలించే అవకాశం పొందుతారు.
కొన్ని పాత క్లయింట్ల నుంచి మంచి స్పందన రాగలదు. డబ్బు నిలువలు కొద్దిగా పెరుగుతాయి. ఇంట్లో చిన్నపాటి అపోహలు తొలగి కుటుంబంలో సౌఖ్యం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా శరీరానికి అవసరమైన శక్తి అందుతుంది. చిరాకు తగ్గుతుంది. మానసికంగా ప్రశాంతత పెరుగుతుంది. 12వ తేదీకి వస్తే మీరు చేస్తున్న పనులన్నింటికీ గట్టి దూకుడు, త్వరగా పూర్తి చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. మీ ఆకర్షణ శక్తి పెరగడం వల్ల మీ మాట వినేవారు ఎక్కువ అవుతారు. మీతో ఉన్నవారికి మీ ధైర్యం ప్రేరణగా మారుతుంది. కొత్త ఆలోచనలు ఆకస్మికంగా మీ మనసులోకి వస్తాయి. ఆ ఆలోచనలు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంట్లో పెద్దలు మీ పనిని మెచ్చుకుంటారు. ప్రేమించిన వ్యక్తితో ఉన్న అనుబంధం మరింత గాఢమవుతుంది. మీ మధ్య ఉన్న అపోహలు తొలగిపోతాయి. ఒకరికొకరు అండగా ఉండే వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక రంగంలో అకస్మాత్తుగా వచ్చే అదృష్టం మీ మనసులో కొత్త నమ్మకం తెస్తుంది. కాని కోపం పెరిగే సూచన ఉండటంతో మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. 13వ తేదీ అయితే ఈ 3 రోజులలో అత్యంత శుభప్రదమైనది. మీలో దాగి ఉన్న శక్తి బయటికి వచ్చే రోజు. శుభకార్యాల గురించి ఆలోచనలు మొదలవుతాయి. మీకు ఇష్టమైన కొనుగోళ్లు చేయడానికి ఇది అత్యంత అనుకూలం. భూమి, ఇల్లు, వాహనం వంటి విషయాల్లో మాట్లాడితే మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఉద్యోగంలో ఎదిగే అవకాశాలు, ముఖ్యంగా మీ ప్రతిభను గుర్తించడానికి ఉన్న పరిస్థితులు అత్యంత మెరుగ్గా ఉంటాయి. మీ పేరు, ప్రతిష్ట పెరుగుతుంది. విద్యార్థులకు చదువు మీద పట్టుదల పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి దృష్టి, ఏకాగ్రత లభిస్తుంది. కుటుంబ వాతావరణం ఆనందంగా ఉంటుంది. పెద్దలు ఆశీర్వాదం అందిస్తారు. ప్రేమ సంబంధాల్లో మీకు కావలసిన స్పందన వస్తుంది. మీరు అనుకున్నట్టే మీ అనుబంధం బలపడుతుంది. కొన్ని వారికి పెళ్లి విషయాల గురించి కొత్త చర్చలు రావచ్చు. ఆరోగ్యపరంగా శరీరంలో కొత్త ఉత్సాహం, మనసులో ధైర్యం పెరుగుతుంది. మొత్తంగా ఈ 3 రోజులు మేషరాశివారికి జీవితంలో పాజిటివ్ మార్పులు తీసుకొచ్చే శుభదాయకమైన ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, పని, ప్రేమ అన్నింటిలోనూ ఆశించిన ఫలితాలు ఇచ్చే అత్యంత శుభమైన సమయం.
ఈ తేదీలలో రాశి ఫలితాలను మరింత విస్తరించి ఒక పెద్ద ప్రవాహంలా చెప్పుకుంటూ పోతే, ఈ 3 రోజులు మీ జీవితంలో ఒక శక్తివంతమైన మార్పు దిశగా నడిపించే ప్రత్యేకమైన సమయం. ఎందుకంటే ప్రతిరోజూ గ్రహపరిణామాల్లో ఏర్పడే అనుకూలతలు మీకు మానసిక బలాన్ని, శారీరక ఉత్సాహాన్ని, ఆర్థికపరమైన ఆశావాహతను, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రేమలో దగ్గరదనాన్ని పెంచుతూ ముందుకు తీసుకెళ్తాయి. 11వ తేదీన మీరు ఉదయం లేవగానే ఏదో ఒక కొత్త శక్తి మీ మనసులో నింపబడినట్టు అనిపిస్తుంది. ఇన్ని రోజులుగా అడ్డుపడుతున్న కొన్ని సమస్యలు చిన్న చిన్న సంకేతాల రూపంలో కరిగిపోతున్నట్టు కనిపిస్తుంది. ఆఫీసులో మీకు ఎదురయ్యే చిన్న సమస్యలను కూడా మీరు చాలా తెలివిగా పరిష్కరిస్తారు. మీ పని సామర్థ్యాన్ని చూసి మీపై అధికారుల దృష్టి మీ మీద పడుతుంది. వారు మీరు చేస్తున్న కష్టాన్ని అర్థం చేసుకుని మీకు భరోసా ఇస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన కస్టమర్ నుంచి వచ్చే సందేశం మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. డబ్బు లావాదేవీలు కొద్ది కొద్దిగా సులభమవుతాయి. ఇల్లు లోపల ఎన్నాళ్లుగానో మాటల్లోని అపోహలు తొలగిపోతూ ప్రతి ఒక్కరూ మీ మాట వినే పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా మీ శరీరంలో ఉన్న అలసట తప్పుకుంటూ కొత్త ఉత్సాహం చేరుతుంది. మానసికంగా ఆందోళన తగ్గుతుంది.
12వ తేదీకి మీరు మరింత దూకుడుగా, మరింత నమ్మకంగా మారిపోతారు. మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. మీరు ఈ రోజున తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో గొప్ప ఫలితాలు ఇస్తాయి. పని విషయంలో మీ ముందుకు వచ్చే ప్రతి చిన్న అవకాశం పెద్ద విజయాలకు దారితీస్తుంది. మీ పనిని చూసి ఇతరులు కూడా స్ఫూర్తి పొందుతారు. ఇంట్లో పెద్దలకు మీ మీద గౌరవం మరింత పెరుగుతుంది. ప్రేమ జీవితంలో అనుకోని మధురత కలుస్తుంది. ఎప్పటినుంచో మీ మనసులో ఉన్న భావాలు చెప్పడానికి సరైన సమయం ఇదే. ఆర్థికంగా కొంత ఆదాయం పెరగడం వల్ల మీకు భవిష్యత్తుపై మంచి నమ్మకం ఏర్పడుతుంది. కొత్త పనులు ప్రారంభించాలనుకునే వారికి ఇది అత్యంత అనుకూల రోజు. కాని కోపం పెరిగే అవకాశమున్నందున మాటల్లో, నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. 13వ తేదీ అయితే ఈ 3 రోజులలో అత్యంత శుభప్రదం. మీ రాశికి గ్రహబలం పూర్తిస్థాయిలో అనుకూలంగా పనిచేస్తుంది. మీపై ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయినట్టు అనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని సజావుగా సక్సెస్ అవుతుంది. ఉద్యోగంలో మీరు కలలు కన్న పురోగతి సంకేతాలు కనిపిస్తాయి. ఎవరైనా మీ ప్రతిభను గుర్తించి ముఖ్యమైన బాధ్యత ఇవ్వడానికి సిద్ధమవుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి, ఒప్పందాలు చేయడానికి, కొనుగోలు విక్రయాలకు ఇది అత్యుత్తమ సమయం. కుటుంబం మొత్తం మీ చుట్టూ ఉండి మీ మాటను గౌరవిస్తారు. ఇంట్లో శుభవార్తలు వినిపిస్తాయి. విద్యార్థులకు ఈరోజు అద్భుత ఏకాగ్రత లభిస్తుంది. ప్రేమ జీవితం మరింత బలపడుతుంది. ఒకరికొకరిపై నమ్మకం పెరుగుతుంది. పెళ్లి విషయాలు కూడా చర్చకు వస్తాయి. ఆరోగ్యం పరంగా మీ శరీరం మరింత బలపడుతుంది. మనసులో ధైర్యం మరియు నిశ్చయ బుద్ధి పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ 3 రోజులు మేషరాశి వారికి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించేంత శుభదాయకం, ప్రోత్సాహకరం. ఉత్సాహం, ఆత్మవిశ్వాసం, విజయాలు, ఆర్థికాభివృద్ధి, కుటుంబ ఆనందం, ప్రేమలో మాధుర్యం, పనిలో ఎదుగుదల, మనసులో ప్రశాంతత ఇవన్నీ కలిసి అద్భుత సమయాన్ని అందించే రోజులవుతాయి.
ఈ తేదీలలో రాశి ఫలితాలను మరింత విస్తరించి ఒక పెద్ద ప్రవాహంలా చెప్పుకుంటూ పోతే, ఈ 3 రోజులు మీ జీవితంలో ఒక శక్తివంతమైన మార్పు దిశగా నడిపించే ప్రత్యేకమైన సమయం. ఎందుకంటే ప్రతిరోజూ గ్రహ పరిణామాల్లో ఏర్పడే అనుకూలతలు మీకు మానసిక బలాన్ని, శారీరక ఉత్సాహాన్ని, ఆర్థికపరమైన ఆశావాహతను, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రేమలో దగ్గరదనాన్ని పెంచుతూ ముందుకు తీసుకెళ్తాయి. 11వ తేదీన మీరు ఉదయం లేవగానే ఏదో ఒక కొత్త శక్తి మీ మనసులో నింపబడినట్టు అనిపిస్తుంది. ఇన్ని రోజులుగా అడ్డుపడుతున్న కొన్ని సమస్యలు చిన్న చిన్న సంకేతాల రూపంలో కరిగిపోతున్నట్టు కనిపిస్తుంది. ఆఫీసులో మీకు ఎదురయ్యే చిన్న సమస్యలను కూడా మీరు చాలా తెలివిగా పరిష్కరిస్తారు. మీ పని సామర్థ్యాన్ని చూసి మీపై అధికారుల దృష్టి మీ మీద పడుతుంది. వారు మీరు చేస్తున్న కష్టాన్ని అర్థం చేసుకుని మీకు భరోసా ఇస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన కస్టమర్ నుంచి వచ్చే సందేశం మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. డబ్బు లావాదేవీలు కొద్ది కొద్దిగా సులభమవుతాయి. ఇల్లు లోపల ఎన్నాళ్లుగానో మాటల్లోని అపోహలు తొలగిపోతూ ప్రతి ఒక్కరూ మీ మాట వినే పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా మీ శరీరంలో ఉన్న అలసట తప్పుకుంటూ కొత్త ఉత్సాహం చేరుతుంది. మానసికంగా ఆందోళన తగ్గుతుంది.
12వ తేదీకి మీరు మరింత దూకుడుగా, మరింత నమ్మకంగా మారిపోతారు. మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. మీరు ఈ రోజున తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో గొప్ప ఫలితాలిస్తాయి. పని విషయంలో మీ ముందుకు వచ్చే ప్రతి చిన్న అవకాశం పెద్ద విజయాలకు దారితీస్తుంది. మీ పనిని చూసి ఇతరులు కూడా స్ఫూర్తి పొందుతారు. ఇంట్లో పెద్దలకు మీ మీద గౌరవం మరింత పెరుగుతుంది. ప్రేమ జీవితంలో అనుకోని మధురత కలుస్తుంది. ఎప్పట్నుంచో మీ మనసులో ఉన్న భావాలు చెప్పడానికి సరైన సమయమిదే. ఆర్థికంగా కొంత ఆదాయం పెరగడం వల్ల మీకు భవిష్యత్తుపై మంచి నమ్మకం ఏర్పడుతుంది. కొత్త పనులు ప్రారంభించాలనుకునేవారికి ఇది అత్యంత అనుకూల రోజు. కానీ కోపం పెరిగే అవకాశం ఉన్నందున మాటల్లో, నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. 13వ తేదీ అయితే ఈ 3 రోజులలో అత్యంత శుభప్రదం. మీ రాశికి గ్రహబలం పూర్తిస్థాయిలో అనుకూలంగా పనిచేస్తుంది. మీపై ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోయినట్టు అనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని సజావుగా సక్సెస్ అవుతుంది. ఉద్యోగంలో మీరు కలలు కన్న పురోగతి సంకేతాలు కనిపిస్తాయి. ఎవరైనా మీ ప్రతిభను గుర్తించి ముఖ్యమైన బాధ్యత ఇవ్వడానికి సిద్ధమవుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి, ఒప్పందాలు చేయడానికి, కొనుగోలు విక్రయాలకు ఇది అత్యుత్తమ సమయం. కుటుంబం మొత్తం మీ చుట్టూ ఉండి మీ మాటను గౌరవిస్తారు. ఇంట్లో శుభవార్తలు వినిపిస్తాయి. విద్యార్థులకు ఈరోజు అద్భుత ఏకాగ్రత లభిస్తుంది. ప్రేమ జీవితం మరింత బలపడుతుంది. ఒకరికొకరిపై నమ్మకం పెరుగుతుంది. పెళ్లి విషయాలు కూడా చర్చకు వస్తాయి. ఆరోగ్యం పరంగా మీ శరీరం మరింత బలపడుతుంది. మనసులో ధైర్యం మరియు నిశ్చయబుద్ధి పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ 3 రోజులు మేషరాశి వారికి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించేంత శుభదాయకం, ప్రోత్సాహకరం. ఉత్సాహం, ఆత్మవిశ్వాసం, విజయాలు, ఆర్థికాభివృద్ధి, కుటుంబ ఆనందం, ప్రేమలో మాధుర్యం, పనిలో ఎదుగుదల, మనసులో ప్రశాంతత, ఇవన్నీ కలిసి అద్భుత సమయాన్ని అందించే రోజులవుతాయి.